మిత్రులందరికీ నమస్తే. ముందు రెండు వీడియోస్ చూస్తారు కదా, ఇది చివరి వీడియో అన్నమాట. ఈ కోటి దీపోత్సవంలో చక్కగా ఈ వీడియోలో గౌరీ పూజ అనంతరం దీపలక్ష్మికి పూజ చేసి ఆ తర్వాత దీపాలు ఈ లక్షవత్తుల ఉన్నటువంటి దీపాలను వెలిగించి తరువాత మంత్రపుష్పం, హారతి, నీరాజనాలు ఇవన్నీ ఇచ్చిన తర్వాత శివనామస్మరణతో, గౌరీనామస్మరణతో దేవాలయం మారుమోగిపోయే విధంగా ఈ కార్యక్రమాన్ని అంతా జరిపించినటువంటి మరి కోటప్పకొండ గురుకులు గారి పిల్లలు అన్నమాట. వాళ్ళు చక్కటి పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే మా దేవాలయ అర్చకులు ఇక అసలు వారికి బయటికి రావడానికే కుదరదు. ఆ దేవాలయంలోనే స్వామివారి కైంకర్యాలు, ప్రజలంతా వస్తూ ఉంటారు కదా భక్తులు, వారికి చేయటంతో వారు ఈ కార్యక్రమాన్ని అంతటినీ కూడా మా గ్రామంలోని జట్టిరత్తయ్య లక్ష్మీ అనే దంపతులు వారు పూర్తిగా గత 6-7 సంవత్సరాల నుంచి కూడా వారి ఖర్చుతోటి కార్యక్రమం అంతా చేస్తూ ఉన్నారట. ఈ వివరాలన్నీ కూడా అందరికీ తెలియజేస్తే బాగుంటుందని మన వీడియోలో తెలియజేస్తున్నాను. అట్లాగే చాలామంది భక్తులు పూజలో కూర్చోలేకపోయినా కూడా చుట్టూత సోమవారం మహాశివరాత్రి సందర్భంగా మరి గుడి చుట్టూతా కూడా ఇట్లా అంత దీపాలు వెలిగించి అంతటా అసలు ఉసిరి చెట్టు, ఇంకా రావి చెట్టు చాలా ఉన్నాయి కదా వృక్షాలు, వాటన్నిటి దగ్గర దీపాలు వెలిగించి ఇదిగో ఆంజనేయ స్వామి ముందు కూడా వెలిగించుకుని ఆ తర్వాత మరి వెనక కళ్యాణ మండపంలో జరుగుతున్నటువంటి అన్నప్రసాద వినియోగం చేసుకుని చక్కగా వెళ్ళారు. ఇంకా మనమైతే పూజలోకి వెళ్ళిపోదాము. చక్కటి పూజను మళ్ళీ చివరిదాకా చూద్దాం.
అష్టోత్తర పూజాం కరిష్యే. ఓం గౌర్యే నమః, ఓం గణేశజనన్యే నమః, ఓం గుహాంబికాయ నమః, ఓం జగన్నేత్రే నమః, ఓం గిరితనోభవాయ నమః, ఓం వీరభద్రప్రసవే నమః, విశ్వవ్యాపినే నమః, ఓం విశ్వరూపిణ్యే నమః, ఓం అష్టమూర్త్యాత్మికాయ నమః, అష్టదారిద్ర్యశమన్యే నమః, ఓం శివాయ నమః, ఓం శాంభవ్యే నమః, ఓం శాంకర్యే నమః, ఓం బాలాయ నమః, ఓం భవాన్యే నమః, ఓం హేమవత్యే నమః, ఓం పార్వత్యే నమః, ఓం కాత్యాయన్యే నమః, ఓం మాంగళ్యదాయిన్యే నమః, ఓం సర్వమంగళాయ నమః, ఓం మంజుభాషిణ్యే నమః, ఓం మహేశ్వర్యే నమః, ఓం మహామయాయ నమః, ఓం మంత్రారాధ్యాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం సత్యే నమః, ఓం సర్వమయాయ నమః, ఓం సౌభాగ్యదాయ నమః, ఓం కామకలాయనాయ నమః, ఓం కాంక్షితార్థప్రదాయ నమః, ఓం చంద్రార్ఘ్యయుతాటంకాయ నమః, ఓం చిదంబర శరీరణ్యే నమః, ఓం చక్రవాసిన్యే నమః, ఓం దేవ్యే నమః, ఓం కామేశ్వరపత్న్యే నమః, ఓం పాపనాశిన్యే నమః, ఓం నారాయణాంశసాయ నమః, ఓం నిత్యాయ నమః, ఓం నిర్మలాయ నమః, ఓం అంబికాయ నమః, ఓం హిమాద్రిజాయ నమః, ఓం వేదాంతరక్షణాయ నమః, ఓం కర్మబ్రహ్మమయాయ నమః, ఓం గంగాధర కుటుంబిన్యే నమః, ఓం మృడాయ నమః, ఓం మునిసంసేవ్యాయ నమః, ఓం మాలిన్యే నమః, ఓం మృడాయై నమః. ఓం మేనకాత్మజాయై నమః. ఓం కుమార్యై నమః. ఓం కన్యకాయై నమః. ఓం దుర్గాయై నమః. ఓం కలిదోష విఘ్నాతిన్యై నమః. ఓం కమలాయై నమః. ఓం మురారిప్రియార్ధాంగ్యై నమః. ఓం పుత్రపౌత్రవరప్రదాయై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం కృపాపూర్ణాయై నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం అచింత్యాయై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం త్రిగుణాంబికాయై నమః. ఓం పురుషార్థప్రదాయై నమః. ఓం సత్యధర్మారాధాయై నమః. సర్వరక్షిణ్యై నమః. ఓం జయాంగే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం వీరదాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం సదాయై నమః. ఓం ప్రత్యంగిరాంబికాయై నమః. ఓం మర్యాయై నమః. ఓం దాక్షాయిణ్యై నమః. ఓం దీక్షాయై నమః. సర్వవస్తుత్తమోత్తమాయై నమః. ఓం శివాభినామధేయాయ నమః. ఓం ప్రణవార్ధస్వరూపిణ్యై నమః. ఓం హ్రీంకార్యై నమః. ఓం నాదరూపిణ్యై నమః. ఓం సుందర్యై నమః. షోడశాక్షరదీపికాయై నమః. ఓం మహాగౌర్యై నమః. ఓం శ్యామలాయై నమః. ఓం చంద్రే నమః. ఓం భగమాలిన్యై నమః. ఓం బాలాయై నమః. ఓం మాతృకాయై నమః. ఓం శూలిన్యై నమః. ఓం అమరాయై నమః. ఓం అన్నపూర్ణాయై నమః. అఖిలాగ మంత్రసుధాయై నమః. ఓం అంబాయై నమః. ఓం భానుకోటిసముద్యుతాయై నమః. ఓం వరాయై నమః. సీతాసుకృత శివ నమః. ఓం సర్వభోగప్రదాయై నమః. ఓం మార్కండేయవరప్రదాయై నమః. ఓం వరసేవ్యాయ నమః. ఓం వరేశ్వర్యై నమః. ఓం సూక్ష్మాయ నమః. ఓం భద్రాయిన్యై నమః. ఆవాహితేభ్య సర్వేభ్యో దేవతాభ్యో నమః. మహాగౌరీ దేవతాభ్యో నమః. అష్టోత్తరహిత కుంకుమార్చన పూజ సమర్పయామి. అక్కడ రెండు పుష్పాలు పెట్టండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమావాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఆవాహితేభ్యः సర్వేభ్యో దేవతాభ్యో నమః. గౌరీ దేవతాభ్యో ధూపమాఘ్రాపయామి. పట్టుకొని చేత్తో తీసేయండి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. సాక్షం దివత్తసంయుక్తం యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం. భక్త్యా దీపం ప్రయశ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. ఆవాహితేభ్యः సర్వేభ్యో దేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. మీరు పెట్టుకున్నటువంటి దీపాన్ని అమ్మవారికి చూపించి ఒక చుక్క నీళ్లు అలా వదిలిపెట్టండి పక్కన.
ధూపదీపానంతరం ఆచమనం సమర్పయామి. నైవేద్యం ఒక పండు స్వాహ. ఓం సమానాది స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి. ఒక చుక్క నీళ్ళు అక్కడ గౌరీదేవి వదిలిపెట్టేయండి. తర్వాత 3 సార్లు ఇందాకట్లాగా 3 సార్లు అలా గౌరీదేవికి చూపించి పక్కన నీళ్ళు వదిలేసేయండి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మనోన్మనాయ నమః. తాంబూలం భూగీఫలస్య కర్పూరైర్నాగవల్లి దళైర్యుతం ముక్తా చూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగుహ్యతాం. ఏకదా బ్రహ్మణో మహారథి ఏకదైవ యజమానాయుష్యదాధాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వరం మహారాజ్యమాధిపత్యమయం ఆవాహితేభ్యః సర్వేభ్యో దేవతాభ్యో నమః. కర్పూరానంద నీరాజనం దర్శయామి. రెండు చేతులు తప్పేసేయండి అందరికీ.
నవగ్రహాలకి, పంచపాలకులకి, కలశానికి, అన్నిటికీ దేవుళ్ళకి అద్దాలి.
కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
అందరూ కూడా అక్షతలో ఒక పుష్ప
యద్ధాతు
పాదారవిందయోః వేదోక్త దివ్యసువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. అక్కడ వేసేయండి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ
ప్రదర్శంతి ప్రదక్షిణం పదే పదే.
పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః.
కృపయా దేవా శరణాగతవత్సలా.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో మహేశ్వరీ.
ఆవాహితేభ్యో సర్వేభ్యో దేవతాభ్యో నమః. అక్కడ అందరూ కూడా అక్షంతలు వేసుకొని ఒక్కొక్కటి వేస్తూ ఉండండి. పునః పూజాంజకరిష్యే. ఛత్రం ధారయామి, చామరం వీరయామి, నృత్యం నాట్యయామి. దీపమోహం అధమస్తుగా మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూరితం మయా ఆరోగా పరిపూర్ణ ధ్యానావాహనాయ పూజా సర్వాత్మలందరూ కూడా నీళ్లు వేసుకున్న అక్షతల్లో ఆ గౌరీదేవి దగ్గర వదిలిపెట్టేసేయండి.
నమస్తుతే.
సర్వం శ్రీ ఆవాహితేభ్యో సర్వేభ్యో దేవతా శరణారవిందార్పణమస్తు. అందరూ కూడా మీ దగ్గర దీపారాధన ఉన్నది కదా, ఇచ్చారు అందరికీ. దాని కింద ఒక తమలపాకు వేయండి. వనస్పత్సర్పవేద్య నానాగంధ అగంధ
సర్వదేవానాం ధూపోయం ప్రతిగుహ్యతాం.
ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం ఆచమన్యం సమర్పయామి. ధ్రువం దేవాజావరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దైవాశ్చాగ్నిశ్వర అశ్రుధారయత ధ్రువం ధ్రువ దీపారాధన ముహూర్త శుభముహూర్తో అస్తు.
అయిపోయిందిలే, అయిపోయిందిలే, ఇంకేం చేస్తాం.
యాపలన పుష్పాయాస పుష్పినే బృహస్పతి ప్రసూదాస్థాన ముంజం ద్రవం మసః. కూడా నీళ్లు చల్లండి ఆ కొబ్బరి చిప్పల మీద. ఓం భూర్భువస్సువః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. అర్ధంద్వారచ్చేదపరించామి. అమృతమస్తు అమృతావస్తురాణి మహాగౌరీ దేవతాభ్యో నమః. దీపదేవతాభ్యో నమః. నారికేల సహిత సకలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. అపానాయ స్వాహ. యానాయ స్వాహ. ఉదానాయ స్వాహ. సమానాయ స్వాహ. బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే ఉదకపాణిం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. నీళ్లు చూపించి పక్కన వదిలిపెట్టండి 3 సార్లు. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమన్యో సమర్పయామి. అందరూ హర హర మహాదేవ చెప్పండి గట్టిగా. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర నమ పార్వతీపతయే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర నమః పార్వతీపతయే.
పూర్తిగా చూశారు కదా, చక్కగా గౌరీదేవి పూజ, దీపలక్ష్మి పూజ చేపించి అందరితోటి లక్ష లక్ష ఒత్తులను వెలిగించి ఆ విధంగా కోటి దీపార్చనను అద్భుతంగా పూర్తి చేసినందుకు మరి ఆచార్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీ మిత్రులందరికీ కూడా వీడియోస్ షేర్ చేయండి. జై శ్రీరామ్.